ఫ్రెండ్స్, యూట్యూబర్ నాఅన్వేష్ హత్య నిజం ఎంతో తెలుసుకోండి. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు యూట్యూబర్ నాఅన్వేష్ హత్య చేయబడ్డా లేదా అనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. అయితే బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేసిన ప్రముఖులపై కేసులు నమోదు కాగా పోలీసులు విచారణ జరుపుతున్నారు. బెట్టింగ్ యాప్స్ విషయంలో యూట్యూబర్ నాఅన్వేష్ చుట్టూ కథ తిరుగుతోంది. బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే తాజాగా అన్వేష్ ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో పోస్ట్ చేశాడు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారికి వ్యతిరేకంగా కొన్ని రోజులుగా అన్వేష్ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వేదికగా బెట్టింగ్ యాప్ ప్రమోటర్లను టార్గెట్ చేశాడు అన్వేష్. మొన్నటికి మొన్న తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో అన్వేష్ నిర్వహించిన ఇంటర్వ్యూ ద్వారా చర్యలు మొదలైన విషయం తెలిసిందే. దీంతో సోషల్ మీడియా వేదికగా నాఅన్వేషణ అన్వేష్కు పెద్ద ఎత్తున మద్దతు లభించింది. అయితే ఇదే సమయంలో అన్వేష్పై పలువురు సోషలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్పై పోరు చేస్తున్న క్రమంలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడనే ఆరోపణలు వచ్చాయి. ట్రావెల్ వ్లాగర్ భయ్యా సన్నీ యాదవ్ తల్లిని ఉద్దేశిస్తూ అన్వేష్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడని, అన్వేష్ ఇండియాకు రాగానే అతనిపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా అన్వేష్ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ ఆసక్తికరమైన పోస్ట్ చేశాడు. "గెట్ రెడీ టాలీవుడ్ 5 PM" అంటూ ముందు ఒక పోస్ట్ వేశాడు. దీంతో అన్వేష్ ఏం చెప్పాలనుకున్నాడని అంతా ఆసక్తిగా ఎదురు చూశారు. బెట్టింగ్ యాప్కు సంబంధించిన మరో టాలీవుడ్ సెలబ్రిటీ పేరు బయటపెట్టడనుకున్నాని అంతా అనుకున్నారు. అయితే బెట్టింగ్ యాప్పై పోరాటం ఆపకపోతే తనను చంపేస్తామని కొందరు బెదిరిస్తున్నారని అన్వేష్ వాపోయారు. అయితే తను మాత్రం వెనక్కి తగ్గేది లేనట్లుగా చెప్పుకొచ్చారు. తాను ప్రస్తుతం ఉన్న హోటల్ పేరును ప్రస్తావిస్తూ దమ్ముంటే రావాలంటూ సవాల్ విసిరాడు అన్వేష్. అయితే ఈ విషయాన్ని కూడా అన్వేష్ తనదైన శైలిలో కామెడీగా చెప్పడం గమనార్హం. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. Thank for watching, friends.